బాగుందిరా మీ తోట. అయినా ఇన్ని ఎకరాలు వేసారు, కొబ్బరి తోటకి అంత డిమాండ్ ఉందా? ఇంత డిమాండ్ ఉంటేనే కదా వేసింది. అసలుకి కొబ్బరికాయతో ఎన్ని ప్రొడక్ట్స్ తయారవుతాయి తెలుసా నీకు? కొబ్బరికాయతో మహా అయితే ఏం చేస్తారు? కొబ్బరి నీళ్లు, కొబ్బరి చట్నీ, కొబ్బరి నూనె, అంతే కదా. కొబ్బరికాయతో coconut oil, coconut powder, coconut chips, coconut vinegar, coconut sugar, nata de coco, ఇలా తినదగిన పదార్థాలు ఆరు రకాలు చేస్తారు. ఇలా కోకోనట్ తో కోకోనట్ బటర్ కూడా చేస్తారు. అండ్ కాస్మెటిక్ ప్రొడక్ట్స్ ఎక్కువ చేస్తారు. సోప్స్, క్రీమ్స్, లోషన్స్ ఇలా ఎన్నో చేస్తారు. కోకోనట్ చిప్పతో coir fibre, coir mat, activated carbon and cocopeat తయారవుతుంది. ఇంకా కోకోనట్ తో కోకోనట్ కేక్ అని, ఇది ఎక్కువగా యానిమల్స్ కి ఆహారంగా చేస్తారు. అండ్ ఇంకా మోడర్న్ గా కోకోనట్ క్రీమ్స్ అని, కోకోనట్ యోగట్ అని, ఇంకా కోకోనట్ తో బయోఫ్యూయల్స్ కానీ చేస్తున్నారు. ఇలా ఎన్నో ప్రొడక్ట్స్ అనేవి కోకోనట్ ద్వారా తయారవుతున్నాయి. ఇలా ఎన్నో ప్రొడక్ట్స్ కోకోనట్ నుంచి తయారవుతుంటే డిమాండ్ లేకుండా ఎందుకు ఉంటుంది?
Tecnologia!